ఎక్సైజ్ సిఐ కిషోర్ కుమార్ కొత్తగా మద్యం టెండర్ల గురించి మీడియా సమావేశంలో అవగాహన. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో, కావాల్సిన డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి అని మీడియా సమావేశంలో వివరించాడు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి రాకుంటే ఎక్సైజ్ అధికారులని ఆశ్రయిస్తే మేమే దగ్గరుండి మీకు ఆన్లైన్ చేసిస్తామని మీడియా సమావేశంలో సిఐ కిషోర్ కుమార్ తెలియడం జరిగింది. అలాగే ఆత్మకూరికి 4, రూరల్ 2 మద్యం షాపులు కేటాయించడం జరిగింది. టెండర్లు వేయాల్సిన వాళ్ళు ఎక్సైజ్ అధికారులని ఆశ్రయించాలని మీడియా సమావేశంలో తెలియపరిచారు.
Prohibition and excise station Atmakur station చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, ప్రభుత్వం వారు 2024 to 2026 gazette notification ఇవ్వడం జరిగిందండి. ఈ గెజిట్ నోటిఫికేషన్లో భాగంగా మన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 13 షాపులు కేటాయించబడింది. 5 మండలాలకు కలిపి 13 షాపులు కేటాయించబడింది. అవి కొద్దిగా వివరంగా చెప్తాను ఎక్కడెక్కడ ఉన్నాయని. ఆత్మకూరు మున్సిపాలిటీలో 4 షాపులు, ఆత్మకూరు రూరల్ ఏరియాకి 2 షాపులు, కొత్తపల్లి మండలానికి ఒక షాపు, పాములపాడు మండలానికి ఒక షాపు, వెలుగోడు మండలానికి 3 షాపులు, శ్రీశైలం మండలానికి 2 షాపులు కేటాయించారు. ఈ షాపుల్ని కేటాయిస్తూ ఒక ఆన్లైన్ పద్ధతిని, ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు చేసుకోవాలని సూచించారు. ఆ ఆన్లైన్ అప్లికేషన్లు ఎలా చేసుకోవడం అంటే, ప్రతి ఒక్కరికి మొబైల్ నెంబర్ ఉంటుంది కదండి. ఆ మొబైల్ నెంబరు, ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆ ఐడి ప్రూఫ్ ఉంటే చాలా ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. తర్వాత ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత అతను సేమ్ యూజర్ నేమ్, పాస్వర్డ్ అతనికి ఇష్టం వచ్చింది దాంట్లో పెట్టుకొని తద్వారా లాగిన్ అవ్వచ్చు. ఆన్లైన్లో లాగిన్ అవ్వచ్చు. ఆ ఆన్లైన్లో లాగిన్ అయిన తర్వాత ఆ ఆన్లైన్లోనే రెండు రకాల పేమెంట్లు అడిగారు. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి ఆఫ్లైన్ పేమెంట్. సో ఈ ఆన్లైన్ పేమెంట్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి హైబ్రిడ్ మోడల్. ఒకటి ఆన్లైన్ పేమెంట్ ఎట్లుంటుందంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా అయినా కానీ, యూపీఐ ద్వారా కానీ పే చేసుకోవచ్చు. అది వచ్చి తర్వాత హైబ్రిడ్ మోడల్ ఎలా ఉంటుందంటే అదే ఆన్లైన్లో చలనా జనరేట్ చేసుకొని బ్యాంక్కి వెళ్ళి కట్టి తీసుకొని రావాలి. ఇంకోటి వచ్చి ఆఫ్లైన్ పేమెంట్ అన్నమాట. ఈ ఆఫ్లైన్ పేమెంట్ ఎలా ఉంటుందంటే డీడీ ఇవ్వాల్సి వస్తుంది. అది డీడీలు ఎవరి పేరు మీద ఇవ్వాల్సి వస్తుంది అంటే District Prohibition and Excise Officer Nandyal, payable at Nandyal అని వారి పేరు పైన డీడీ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్లు అప్లై చేసుకోవడానికి 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ ఫీజుగా ప్రకటించాము. ఆ నాన్ రీఫండబుల్ ఫీజు 2 లక్షల రూపాయలు మనము అది ఇప్పుడు చెప్పిన ప్రకారంగా ఆన్లైన్లో కానీ, హైబ్రిడ్ మోడల్లో కానీ, ఆఫ్లైన్లో కానీ చేసుకోవచ్చు. చేసుకుంటే అప్లికేషన్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఆ బిడ్డుకు పార్టిసిపేట్, టెండర్లకు పార్టిసిపేట్ చేయడానికి అర్హత పొందుతారు. సో మన దగ్గర కూడా ఇంకా ఈ ఆన్లైన్ మీద వాటి వీటికి అవగాహన ఉండదు చేసే వాళ్ళకి కొంతమందికి. అటువంటి వాళ్ళ కోసం మన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, మన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఆత్మకూరులో 2 కౌంటర్లు పెట్టాము. వాళ్ళ కోసమే సపరేట్గా 2 కౌంటర్లు పెట్టాము. అందులో బాగా శిక్షణ పొందిన ఒక డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు, ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు, ఒక ఎస్ఐ గారు ఉంటారు. అలాంటివి 2 కౌంటర్లు పెట్టాము. వాళ్ళకి ఎటువంటి డౌట్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చి అప్లికేషన్స్ని అప్లై చేసుకోవచ్చు. సో దాని ద్వారా వాళ్ళకి ఆ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు 2 lakhs non refundable DD amount కట్టి అప్లికేషన్ ఫాము ఇది చేసుకోవచ్చు. కాబట్టి నేను ముఖ్యంగా మా రిక్వెస్ట్ ఏమంటే అలాంటి ఇబ్బందులు ఏమన్నా పడుతున్నా కానీ ఏమి ఎటువంటి ఇది లేకుండా మా దగ్గరకు వస్తే మేము అన్ని నీట్గా రెడీ అప్లై చేసి ఇస్తాం.